ప్రవేశే నిర్గమే సదా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య జాయతే. అభీప్సితార్థసిద్ధం. అక్షతలు తీసుకొని మీరు గౌరీదేవిని ఎక్కడైతే చేశారో అక్కడ గౌరీ మీద, గౌరీ సహిత గణపతి మీద శ్రీ సీతారామాభ్యాం నమః, అరుంధతి వశిష్టాభ్యా నమః. మీ తల్లిదండ్రులకు తలుచుకొని నమస్కారం చేసుకోండి. మాతాపితృ శ్రీ గురుచరణ కమలాభ్యాం నమః. సర్వేభ్యో. అక్షయ కుబేర వ్రతము ఇది ఇదేనా మనకిచ్చింది? ఇది గ్రామ పసుపు కుంకుమది మాత్రమే ఉంది. ఇది అక్షయ కుబేర వ్రతము, కుబేర వ్రతం అనేటువంటి పుస్తకం ఉంది. ఒక మంచి ప్రశ్న. ఎవరమ్మా మీ పేరేంటమ్మా? ఏళ్ల నుంచి కూడా ఋషులు దీంట్లో గ్రంథాలు, సంక్రాంతి నోములు అనేటివి అందరికీ విశేషమైనటువంటి ఆ విధానాన్ని మన దగ్గర ఉందో, మన దగ్గర ఉన్నదో, మన స్తోమత అయిందో అది ఇవ్వడం అనేది సంక్రాంతి నోములు అన్నది. ఇది పెద్ద, ఇవన్నీ అందరికీ మంచి కలగడానికి కోసం ఏర్పాటు చేసినటువంటి. అందుకోసం ఇప్పుడు సంకల్ప మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం మధోక్షదాయ, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరే నమః, ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఉత్తిష్టంతు భూతపిశాచాః. ఓం భవః, ఓం శుభః, ఓం మహః, ఓం జనః. మమ అనుకోండమ్మ. ఉపాత్త సమస్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వరముద్దేశ్య పరమేశ్వర ప్రియాం అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్థే శ్వేతవరాహ కల్పే వైవన్య ప్రదేశే కృష్ణా గోదావర్యోర్మధ్య దేశే శ్రీ వాసవి కళ్యాణ మంటపే సమస్త దేవత కూడా సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ అస్మిన్ శ్రీ శోభకృతనామ సంవత్సరే. ఇప్పుడు ఇవాళ ఆయనం దక్షిణాయనం అయింది కనుక మనకు మకర సంక్రమణ సందర్భంగా ఉత్తరాయణే విశిష్టాయాం శుభతిథౌ. ఇప్పుడు గోత్రాలు చెప్తున్నా నేను. మనకు ఆ వృక్షము, ఆ వృక్షానికి సంబంధించిన శాఖలు దీంట్లో 102 గోత్రాల వాళ్ళు ఉండవచ్చు, లేకపోవచ్చు. కళ్యాణార్థం అందరి శ్రేయస్సు కోసం చేస్తున్నాం, మన కోసం అందరి కోసం మనం చేసేదంతా కనుక.
శ్రీమాన్ శ్రీమతః ద్యూత్తరశతగోత్రాణాం ఆర్యవైశ్య సంఘ సంక్షేమార్థం లోక కళ్యాణార్థం శ్రీ వాళ్ళు చెప్పండి. వశాచ సర్వారిష్ట పరిహార ద్వారా సమస్త సన్మంగ ఉత్తరాయణ పుణ్యకాలే ఏదైతే నోము చెప్తున్నానో అది మొదలు పసుపు కుంకుమ వ్రతాన్ని కరిష్యే. ఓం కలశశ్చ ముఖే విష్ణుకంఠే రుద్రః సమాత్రితాः మూలంధరాः ఋగ్వేదో యజుర్వేదో సామవేదో హి అంగైస్సహితాः సర్వే కలశాంబు సమాశ్రితాः. సర్వం విశ్వా భూతాన్యాప ప్రాణావాప పశవాపో అన్నమాపో అమృతమాపస్తత్యమాపః సర్వా దేవతా ఆపో భూర్భువస్సువరాపవోం సన్నిధిం కురు. ఆయాంతు దేవ పూజార్థం మమానుకోండి దురితక్షయకార గణపతిని పూలు అక్షతలతో. కవిం కవీనాముపమశ్రవష్టమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ప్రసన్నో భవ సుప్రతిష్ఠితో భవ మమాభిముఖో భవ అసునేతే ఉచ్చరంత మనుమతేర్వయామస్వస్తి. అమృతం వై ప్రాణా అమృతమాప ప్రాణాని వైధాస్తాన్ సేవక్షపదమోర్తః తస్య భాతేతే నః ఉషతీరివ మాతరః తస్మా రంగమామవో యస్య క్షయాయ జన్మదాః ఆపో జలే ధాతనః శుద్ధోదక స్నానానంతరం హిరణ్యాభ్యశ్వాన్ రధినో దేవసోమాః వస్త్రేం సమర్పయామి. యజ్ఞోం నిత్యపుష్టాంకరీషణే ఈశ్వరీకుం సర్వభూతానాం తామివోక్తాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం ధూమ ఓం శూర్పకర్ణాయ నమః. హేరంబాయ నమః. స్కందపూర్వజాయ నమః. సర్వసిద్ధిప్రదాయకాయ నమః. సిద్ధివినాయక దేవతాభ్యో నమః. నానావిధ పరిమళపత్రః పుష్పాక్షతాం సమర్పయామి. ధూపం వనస్పతిర్భవే దివ్యే నానాగంధైః ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతి ఏకార్తిక దీపం దర్శయామి. ధూపదీపానంతరముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. కానీ ఏదన్నా ఉంటే నివేదన చేయండి అమ్మా. నైవేద్యం నివేదయామి. ఓం ప్రాణాత్మనే నమః, అపానాత్మనే నమః, వ్యానాత్మనే నమః, ఉదానాత్మనే నమః, సమానాత్మనే నమః. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. హస్త ప్రక్షాళనం సమర్పయామి. ముఖ ప్రక్షాళన. అమ్మ స్రవంతి ఇక్కడికి రావాలమ్మా. మీరు ఇక్కడ, మీరు ఒకళ్ళు ఇక్కడ. దివ్య కర్పూర మంగళ నీరాజనం దర్శయామి. నమో రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే అస్తు నమః. ధ్యానం సమర్పయామి. క్షయం అనేది లేకుండా అక్షయం, ఎప్పుడు కూడా అక్షయం అనేది ఉండాలని చెప్పి ఆ అక్షయ కుబేర వ్రతాన్ని ఆసనస్తాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షీం హేమాభాం పీతవిలేపనామళిక చుంబి కస్తూరికాం జపాకుసుమ భాసురాం జప విధౌ స్మరేదం. అలాగే మీరు ఏదైతే ఇవాళ కుబేర ఒక వ్రతం ఒకటి లేదు, లక్ష్మీ కుబేర వ్రతం అనేది ఒక వైభవ లక్ష్మీ వ్రతం లాగానే అది కూడా వచ్చింది. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ రజతస్రజాం చంద్రాం పరివార సమేతాం మహాలక్ష్మీం మహాకాళీం నమస్కారాన్ సమర్పయామి. ఆవాహనం సమర్పయామి. ఓం తాం ఆవాహజాతవేదో లక్ష్మీ పృచ్యతాం పరమేశ్వరీ. ఓం శ్రీ లక్ష్మీ కుబేరాయ నమః. ఒక చుక్క నీళ్లు పాదాలకు ఇవ్వండి. కాంసోస్మితాం హిరణ్యం. మళ్ళీ ఒక చుక్క నీళ్లు వదలండి.
నర్సంపేట పట్టణ ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
కంఠే పూజయామి. ఓం కమలవాసిన్యై నమః. ఊరౌ పూజయామి. ఓం శ్రీ లలితాయై నమః.
ఈరోజు ఇక్కడ సంక్రాంతి పండగ సందర్భంగా మా ఆర్యవైశ్య మహిళా విభాగం తరపున గ్రామ పసుపు కుంకుమ నోము మరియు అక్షయ కుబేర పాత్ర నోము సామూహికంగా నోమిస్తున్నాము మహిళలందరి చేత కూడా.
నాభిం పూజయామి. ఓం క్షమాయై నమః. ఉదరం పూజయామి. గౌర్యై నమః. హృదయం పూజయామి. కంబుకంఠే నమః. కంఠం పూజయామి.
ఈ సామూహిక నోము ఇప్పుడు కాదు, గత 4 సంవత్సరాల నుంచి కూడా వైభవంగా జరుగుతుంది.
సువాసిన్యై నమః. ముఖం పూజయామి. స్వర్ణకుండలాయై నమః. కర్ణద్వయం పూజయామి.
ఈసారి గ్రామ పసుపు కుంకుమ నోము మరియు అక్షయ కుబేర పాత్ర నోము నోమిస్తున్నాము.
ఓం కౌమార్యై నమః. అక్షిలాః పూజయామి. ఓం యోగనిద్రాయై నమః.
గ్రామ పసుపు కుంకుమ అండ్ పండు అన్నమాట.
పాదుకే పూజయామి.
ఒక్కొక్కరికి 5 కిలోలంబావు పసుపు, కిలోంబావు కుంకుమ, 108 పండ్లతో ఒక్కొక్కరికి ఇవ్వడం జరుగుతుంది.
ధూపాన్ని దీపాన్ని ఇప్పుడు మనం కొంచెం
దీనికి అత్యధికంగా 60 మంది మహిళలు నోముకోవడం జరుగుతుంది ఈ ఆర్యవైశ్య వాసవి కళ్యాణ మండపంలో. అలాగే అక్షయ కుబేర పాత్ర నోము అన్నమాట.
కుంకుమతోని పూజ చేయండి అమ్మ, సరిపోతుంది.
ఈ అక్షయ కుబేర పాత్ర యొక్క ప్రాధాన్యత ఏంటి అంటే, మనకున్న ఆరోగ్యము, మనం ఆరోగ్యంగా ఉంటే దానికి అక్షయంగా ఇంకా ఆరోగ్యంగా ఉండాలి అని, మనకున్న సంపదను ఇంకా అక్షయంగా దాన్ని చేయడానికి ప్రతీకగా ఈ అక్షయ కుబేర పాత్ర నోము అనేది నోమించుకోవడం జరుగుతుంది.
ఓం ప్రకృత్యై నమః. ఓం వికృత్యై నమః. ఓం విద్యాయై నమః. ఓం సర్వభూతహితప్రదాయ నమః. ఓం శ్రద్ధాయై నమః. ఓం విభూత్యై నమః. ఓం సురభ్యై నమః. ఓం పరమాత్మికాయై నమః. ఓం వాచే నమః.
ఈ అక్షయ కుబేర పాత్ర వివరాలు ఏంటి అంటే, 13 చెంబులు కానీ మట్టి పాత్ర కానీ మన శక్తి మేరకు ఏదైనా సరే 13 పాత్రలు తీసుకోవాలి.
ఓం పద్మాలయాయ నమః. ఓం పద్మాయ నమః. ఓం శుచయే నమః. ఓం స్వాహాయ నమః. ఓం స్వధాయ నమః.
అందులో ఒక్కొక్క దాంట్లో పసుపు, కుంకుమ, అక్షంతలు, లక్ష్మీ గవ్వ, లక్ష్మీ రూపు, గోమతి చక్రము, రూపాయి కాయిన్, నల్లపీటి వక్క అని చెప్పేసి అందులో ప్రతి ఒక్క దాంట్లో దీన్ని ఉంచేసి దానిపైన ఎర్రటి జాకెట్ ముక్కతోటి దాన్ని ఒక మూటలాగా చేసి దానిపైన మళ్ళీ ఒక ప్లేట్ పెట్టి మధ్యలో గౌరమ్మ పెట్టుకొని సంక్రాంతి ప్రతీకగా మా ఆర్యవైశ్య మహిళలందరూ కూడా ఈ నోమును ఇక్కడ ఆర్యవైశ్య వాసవి కళ్యాణ మండపంలో నోముకోవడం జరుగుతుంది.
ఓం సుధాయ నమః. ఓం సంధ్యాయ నమః. ఓం హిరణ్మయే నమః. ఓం పుష్పాయ నమః. ఓం విభావర్యై నమః. ఓం అదిత్యై నమః. ఓం నిత్యై నమః. ఓం దీప్తాయ నమః. ఓం వసుధాయ నమః. ఓం వసుధారిణ్యై నమః. ఓం కమలాయ నమః. ఓం కాంతాయ నమః. ఓం కామాక్షే నమః. ఓం క్రోధ సంభవాయ నమః. ఓం అనుగ్రహ పదాయ నమః. ఓం బుద్ధయే నమః.
ఈ యొక్క విశిష్టత మీరందరూ కూడా మమ్మల్ని ఈ ఛానల్ ద్వారా వీక్షిస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ నోము చూసి దాన్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you.
ఓం అనఘాయ నమః ఓం హరివల్లభాయ నమః ఓం అశోకాయ నమః ఓం అముకాయ నమః ఓం తీర్థాయ నమః ఓం లోకనాథినే నమః ఓం ధర్మనిలయాయ నమః ఓం కరుణా.
జై వాసవి.